మేషరాశి. అమ్మ, మేషరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మేషరాశి వాళ్ళ విషయంలో తీసుకున్నట్లయితే కుటుంబ వాతావరణం చాలా అనుకూలంగా ఉంటుంది. గృహ సౌఖ్యం బాగుంటుంది. విద్యార్థులకు విద్యాపరంగా అభివృద్ధికరంగా ఉంటుంది. నూతన విషయాలు నేర్చుకుంటారు. కొత్త ప్రదేశాలకు వెళ్ళడానికి ఉత్సుకత చూపిస్తారు. కుటుంబంలో వ్యక్తుల సహకారంతో అనుకున్న పనులు చేయడానికి అన్ని విధాల ఆస్కారం ఉంది. అలాగే స్థిరాస్తుల వ్యవహారం కూడా చాలా వరకు మీకు అనుకూలంగా ఉండే అవకాశం కనబడుతుంది. తల్లి యొక్క సపోర్టు, తల్లితో కలిసి తల్లి యొక్క దీవెనలు తీసుకుంటూ వారితో కలిపి కొత్త ప్రదేశాలు సందర్శించడానికి ప్రణాళికలు వేసుకుంటారు. తల్లి యొక్క సహకారంతో అనుకున్న పనులు సాధించడానికి అన్ని విధాలా చేసే ప్రయత్నాలు మీకు శుభకరంగా ఉండే అవకాశాలు గోచరిస్తున్నాయి.
వృషభ రాశి. అమ్మ, వృషభ రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ఆత్మీయుల యొక్క అండదండలు అన్ని విధాలుగా మీరు ముందుకు వెళ్ళడానికి ప్రోత్సాహకరంగా ఉంటాయి. దగ్గర ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి. దగ్గర వ్యక్తులతో అనుబంధాలు బలపడతాయి. నూతన ఆలోచనలు, శక్తికి తగ్గకుండా శక్తివంచన లేకుండా మీరు చేసే కార్యక్రమాల్లో విజయ సూచనలు మొదలైన వాటితో పాటు కమ్యూనికేషన్ బాగుంటుంది. చక్కగా మాట్లాడి అందరినీ ఆకట్టుకుంటూ అనుకున్న సమయంలో అనుకున్న పనులు చేయడానికి అన్ని విధాలా చేస్తూ ముందుకు పెడతారు.
మిథున రాశి. అమ్మ, మిథున రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ఆర్థిక విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఆగుతూ వచ్చిన విషయాలలో ధనానికి సంబంధించిన విషయాలు కానీ, లేకపోతే ఇతరులు మీకు చేసిన ప్రమాణాలకు సంబంధించిన విషయాల్లో కానీ ఏదైనా సరే ఆ పని కొంతవరకు ముందుకు వెళ్ళడానికి ఆస్కారం గోచరిస్తోంది. అలాగే దూర ప్రదేశాల్లో విద్య కొరకు, కొత్త వ్యక్తుల కలయిక కొరకు, ప్రయాణాల కొరకు మీరు ఏర్పరచుకున్న ప్రణాళికలు చాలా వరకు మీకు అనుకూలంగా ఉండే అవకాశాలు ఉన్నప్పటికీ ఏదో తెలియని మానసిక చికాకు మాత్రం మనసుని పట్టి పీడించే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి చిన్న చిన్న వాటిని అధిగమిస్తూ మానసిక ప్రశాంతతని పెంపొందించుకుంటూ పుణ్య కార్యక్రమాల మీద మీరు ఆలోచనలు చేస్తూ పుణ్యబలాన్ని పెంపొందించుకుంటూ ముందుకు వెళ్ళడానికి తగిన విధంగా కృషి చేసినట్లయితే అనుకున్న పనులలో అనుకున్న విజయాలు సాధించడానికి అన్ని విధాల ఆస్కారం గోచరిస్తోంది.